పెద్దాపురం నుండి రాజమండ్రి వెళ్లే ఏడీబీ రోడ్లో వాహనదారులకు ఇబ్బందికరంగానూ ప్రమాదకరంగా రోడ్డుపై ఉన్న గుంతలను పెద్దాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ క్రాంతి కుమార్ ఆధ్వర్యంలో గ్రావెల్తో పూడ్పించారు. ఈ సందర్భంగా కాకినాడ జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ మరియు పెద్దాపురం డీఎస్పీ లతాకుమారి ఆదేశాలతో పెద్దాపురం నుంచి రాజమండ్రి వెళ్ళు ఏడీబీ రోడ్డుపై గుంతలను జేసీబీ సహాయంతో గోతుల్లో గ్రావెల్ వేసి టి క్రాంతికుమార్ దగ్గరుండి పూడ్చివేయించారు. అటుగా వెళ్లే వాహనదారులు చూసి సిఐ క్రాంతికుమార్ చేస్తున్న పనిని చూసి వాహనదారులు, బస్సు డ్రైవర్లు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న Peddapuram circle inspector T Kranthi Kumar, home guard Shiva, constable Venkanna, mobile van సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
చాలా జనం చాలా ఇబ్బంది పడుతున్నారండి. దీన్ని ఇక్కడ గోతులు వాహనాలు కూడా పడిపోతున్నాయి. దీన్ని ఆలోచించుకుని ఇక్కడ CI గారు చేసి చాలా మంచి పని చేస్తున్నారండి. ఇక్కడ ఇదండి పరిస్థితి. ఇక్కడ అస్సలు బాగోలేదండి. మీద అడుగుతున్నామండి. చాలా చాలా దారుణంగా ఉంటుందండి. మనం కూడా పడిపోయామండి. పోలీసులు కూడా సహకారం మంచిగా చేస్తున్నారండి అని చెప్పి.
అసలు బాగోలేదండి. రోజుకి 2-3 సార్లు తిరుగుతామండి. ఈ రోడ్ల వల్ల చాలా నష్టం కలుగుతుంది. ఆటోలు పోతున్నాయండి. రోడ్లు బాగోలేదండి. చాలా దారుణంగా పరిస్థితిగా ఉన్నదండి. అసలు ఆటోలు ఎక్కి జనాలు ఇబ్బంది పడుతున్నారండి. అసలు బాగోలేదండి.
అదే పరిస్థితి ఇందాక రోడ్లు వేసినంటే.
CI గారు ఈ రోడ్డు CI గారు ఇప్పుడు కొత్తగా జాయిన్ అవ్వారండి. ఆయన రోడ్లు మంచిగా వేస్తున్నారు. ఆయన మంచిగా ఉండాలని ప్రజలందరూ కోరుకుంటున్నామండి.